యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని national highway sixty five bus stand ఆవరణలో సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. కళ్యాణానికి ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు పాల్గొనడం జరిగింది. తలంబ్రాలు బియ్యం దేవస్థాన కమిటీ చైర్మన్ బొబ్బిల మురళి గృహం నుండి రామాలయం వరకు తీసుకురావడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని national highway sixty five bus stand ఆవరణలో సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. కళ్యాణానికి ముఖ్య అతిథిగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు పాల్గొనడం జరిగింది. తలంబ్రాలు వడిబియ్యం దేవస్థానం కమిటీ చైర్మన్ బొబ్బిల మురళీ గృహం నుండి రామాలయం వరకు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత రామాలయం గుడి నుండి ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోకి షావా పల్లకిలో ఊరేగింపుగా మేళ తాళాలతో భజనలతో ఊరేగింపుగా తీసుకువచ్చి ఆర్టీసీ బస్టాండ్ పక్కన గల కుల మైదానంలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు, మాజీ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు దంపతులు, దేవాలయ శాఖ అధికారులు, పుర ప్రముఖులు పాల్గొనడం జరిగింది.